సచివాలయ ఉద్యోగులకు పారిశుద్ధ్య పనులు అనే ఆదేశాలు జారీ చేసిన GVMC కమిషనర్ అని మనం గతంలో ఒక వీడియో వార్త ప్రచురించడం జరిగింది. అయితే ఈ వార్త వైరల్ కావడంతో వెంటనే GVMC కమిషనర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఇవన్నీ కూడా ఆదేశాలని తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇవి ఫేక్ న్యూస్ అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయన మాటల్లోనే యథాతథంగా మీరు ఇప్పుడు వినొచ్చు.
All of us will be in field to supervise and monitor the sanitation activities tomorrow. అంతేగాని మన సెక్రటేరియట్ స్టాఫ్ ని చీపుర్లు పారలు పట్టుకొని శానిటేషన్ యాక్టివిటీ చేయమని నేను ఎవరికి చెప్పలే. అలా ఎవరికైనా మహానుభావుడికి అర్థమై ఉంటే దయచేసి క్లారిటీ ఇస్తున్నాను. I told very clearly everybody will go to the field. ఇప్పుడు నేను ఇందాక ప్రొసీడింగ్ కూడా ఒకటి ఇష్యూ చేశాను, అందులో కూడా it's only for supervising, nobody will do sanitation work. Our secretariat staff or our staff will not do sanitation work by themselves. They will only supervise and monitor, which is exactly what I do every day. అది క్లారిటీ మళ్ళీ ఇస్తున్నాను, అది ఒకసారి అందరూ స్పష్టంగా అర్థం చేసుకోండి. I hope my instruction.
ప్రస్తుతానికైతే ఈ వార్తలు Fake అని చెప్పేసి GVMC కమిషనర్ వారు తెలిపారు. ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలని తప్పుగా అర్థం చేసుకున్నారని మరొకసారి పరిపూర్ణంగా ఆదేశాలు చూడాలని చెప్పి ఆయన ఇప్పుడే టెలికాన్ఫరెన్స్లో తెలియజేయడం జరిగింది. ఇది ఇవాల్టి న్యూస్. మరొక బ్రేకింగ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.